ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా అలాగే షీల్డ్ మార్షల్గా ఉన్నటువంటి ఆసిఫ్ మునీర్పై మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అయితే తీవ్రమైనటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు చేశాడు. ఏంటంటే ఐఎస్ఐ చీఫ్ బాధ్యతల నుంచి ఆసిఫ్ మునీర్ని తప్పించిన తర్వాత నా పైన, నా భార్య బుష్రా బీబీ పైన విపరీతంగా కక్ష సాధింపు అయితే చేశాడు. ముఖ్యంగా నన్నేమీ చేయలేక నా భార్య బుష్రా బీబీపై కక్ష సాధింపులు చేస్తున్నాడు, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నాడు అంటూ ఇమ్రాన్ ఖాన్ అయితే జైలులో ఉంటూనే ఈ ఆసిఫ్ మునీర్ పైన అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు చేశాడు. నేను ప్రధానిగా ఉన్నప్పుడు ఈ ఆసిఫ్ మునీర్ని ఐఎస్ఐ డీజీ పదవి నుంచి తొలగించిన తర్వాత నాతో మాట్లాడడానికి విపరీతంగా ప్రయత్నాలు చేశాడు. అయితే నన్ను కలవడానికి నా భార్యని ఉపయోగించుకోవాలనుకున్నాడు. నా భార్యని కలవడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తే నా భార్య అలాంటిదేమీ కుదరదు, నేను ఇలాంటి విషయాల్లో తలదూర్చను, మీరు మీరు చూసుకోండి అంటూ ఆసిఫ్ మునీర్ తోటి అయితే మాట్లాడడం జరిగింది. అది మనసులో పెట్టుకుని ఇప్పుడు కక్ష సాధింపు చర్యలు అయితే చేస్తున్నాడు అంటూ ఇమ్రాన్ ఖాన్ అయితే చెప్పడం జరిగింది. అంతేకాదు, నా భార్యతో పాటు నా అభిమానుల్ని, నా కార్యకర్తల్ని, నా పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా జైల్లో పెడుతున్నారంటూ ఇమ్రాన్ ఖాన్ అయితే చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే. ఆల్రెడీ ఇమ్రాన్ ఖాన్కు చెందినటువంటి పార్టీ నాయకుల్ని, ఇమ్రాన్ ఖాన్ని అంటే ఏ చిన్న తప్పు దొరుకుతుందా ప్రతి దాన్ని కూడా ఒక కేసుగా పెట్టేస్తున్నారు. మామూలుగా అయితే బహుశా భారత్లో కూడా ఇలాంటి జరగదేమో, కానీ పాకిస్తాన్లో మాత్రం ఈ విషయంలో ఇమ్రాన్ ఖాన్ ఏ చిన్న తప్పు జరిగినా ఒక మూడు వందల నాలుగు వందల రూపాయలు చేసే గిఫ్ట్ విషయంలో కూడా కేసులు పెట్టేస్తున్నారు. ఈ గిఫ్ట్ని మీరు ఎందుకు ఇంటికి తీసుకెళ్లారు, ఇది ప్రభుత్వానికి చెందినటువంటి గిఫ్ట్ కదా అంటే మామూలుగా దౌత్యపరంగా ఒక ప్రధాని బయట దేశాలకు వెళ్తుంటాడు కదా, అక్కడ గిఫ్ట్లు ఇస్తుంటారు. ఆ గిఫ్ట్లు ఏ దేశ ప్రధానికి ఇస్తే ఆ దేశానికి చెందుతాయి మామూలుగా, అంటే ప్రోటోకాల్ ప్రకారం. ఒక్కొక్కసారి ఇప్పుడు మనలాంటి దగ్గర అయితే ప్రధానులు ఇంటికి తీసుకెళ్ళిపోతుంటారు బాగున్న గిఫ్ట్లు, వాటిని పెద్దగా పట్టించుకోరు. ఒకవేళ అతనిపై కేసులైనా సరే మన దేశంలో పట్టించుకోరు, అవి అంత చీప్గా అయితే చూడరు. కానీ పాకిస్తాన్లో అలాంటి గిఫ్ట్లు అంటే వెయ్యి రూపాయలు విలువ చేసినటువంటి గిఫ్ట్ విషయంలో కూడా ఆయన కేసులు అయ్యాయి. ఇవి ఎలా నువ్వు తీసుకెళ్ళిపోతావు ఇంటికి, ఇది ప్రభుత్వ ఆస్తి కదా అని అనేక రకాల కేసులు పెట్టారు ఇమ్రాన్ ఖాన్ పై. అంతేకాదు, నా భార్యపై వ్యక్తిగత కక్ష మామూలుగా లేదు, నేను చెప్పలేను కూడా, నేను చెప్పలేని విధంగా నా భార్య బుష్రా బీబీపై అలాంటి ప్రతీకార దాడులు అయితే చేశారు, మీరే అర్థం చేసుకోండి అంటూ ఇమ్రాన్ ఖాన్ అయితే ఒక లేఖ ద్వారా మీడియాకైతే వివరించాడు. అంతేకాకుండా నెల రోజుల నుంచి నా భార్యని కలుద్దామంటే నన్ను కలవనివ్వడం లేదు, ఇలా అనేక విధాలుగా మమ్మల్ని ఇబ్బందులు చేస్తున్నాడు, వ్యక్తిగతంగా కూడా ఈ కక్ష సాధింపు అయితే చేస్తుండ ఆసిఫ్ మునీర్ అంటూ నిజంగా ఇవి సంచలనమైనటువంటి ఆరోపణలే. కానీ పాకిస్తాన్ ఈరోజు మీరు చూడండి, షహబాజ్ షరీఫ్ ఈ ఆసిఫ్ మునీర్కి భయపడిపోయి ఏం చేయాలో తెలియక షీల్డ్ మార్షల్ కూడా ఇచ్చేశాడు. షీల్డ్ మార్షల్ అంటే ప్రధాని తర్వాత రెండో వ్యక్తి, పాకిస్తాన్ ప్రథమ పౌరుడు షహబాజ్ అయితే, ఇక ద్వితీయ పౌరుడు ఏమొచ్చేసి ఈ ఆసిఫ్ మునీరే. అంటే అలాంటి పదవులు కట్టబెట్టేశాడు. అంటే నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ప్రధానే. అంటే మొత్తం ఆర్మీ పాకిస్తాన్ నడిపిస్తుంది అనడానికి ఇంతకంటే ఆధారాలు ఏం అవసరం లేదు. పైగా ఈ ఆర్మీలో ఉగ్రవాదులు ఉన్నారనడానికి కూడా ఆధారాలు అవసరం లేదు, వాళ్ళే స్పష్టంగా చెప్పేశారు. ఇమ్రాన్ ఖాన్ వీటన్నిటికీ దూరం, అంటే సైనికులకి ఆర్మీకి చాలా వరకు దూరంగా ఉన్నాడు. అదే ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్కి ఇబ్బందులు పాలు చేసింది పాకిస్తాన్లో. అందుకే ఇప్పుడు షహబాజ్ షరీఫ్ వీటన్నింటినీ చూసి నాకెందుకు వచ్చిన బాధ అంటూ ఇప్పుడు ఆ ఆర్మీకి, ఉగ్రవాదులకి, అలాగే ఈ ఆసిఫ్ మునీర్కి అన్నిటికీ కూడా తలొగ్గేశాడు.